Hi friends, welcome back to my channel Swapna Goli two six three four. ప్రతి వీడియోలో మేకింగ్ వీడియో పెడుతూ ఉంటాను కదా లాంగ్ వీడియోస్లో. ఈ రోజు మాత్రం నేను చేసిన టజల్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి కదా, అవన్నీ కలిపి ఒక చిన్న వీడియో అయితే క్లిప్ తీశాను. అవన్నీ అయితే మీకు షేర్ చేస్తాను చూడండి. ప్రతి ఒక్క డిజైన్ సూపర్గా వచ్చింది. అన్నీ ట్రై చేసి ట్రై చేసి నేర్చుకున్న డిజైన్సే, ఓన్గా నేర్చుకున్న డిజైన్స్ ఇవి. ఎవరైనా నా వీడియోస్ చూసి ఒక్కరికైనా యూజ్ అవ్వచ్చు అని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇది first sari, green and pink colour కాంబినేషన్లో. ఈ శారీని చూసి చాలామంది కస్టమర్స్ అయితే వేయించుకున్నారు. తర్వాత ఇది red colour sari, only red colour శారీకి గ్రీన్ కలర్ టజల్స్ అయితే వేశాను. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది, అందుకని చెప్పి ఓన్లీ గ్రీన్ కలర్ టజల్స్ అయితే తీసుకొని వేశాను. ఇప్పుడు ఇంకొక శారీ డిజైన్ చూపిస్తాను చూడండి. ఇది light pink and green colour కాంబినేషన్లో ఉంది టజల్స్ మాత్రం. శారీ లోపల మొత్తం గ్రీన్ కలర్ ఉంది, అందుకని green and light pink colour కాంబినేషన్లో పెట్టాను. ఇది red and cream colour combination. ఇది పెళ్లి కూతురు పట్టు శారీ. ఈ డిజైన్ అయితే నేను ఫస్ట్ టైం ఫోటో చూసి డిజైన్ అయితే వేశాను. అస్సలు ఐడియా లేదు, కానీ కొత్తగా డిజైన్ ఉన్నా కూడా మొత్తం వేశాను. సక్సెస్ఫుల్గా చాలా బాగా వచ్చింది డిజైన్. ఇది ఇంకొక డిజైన్ సింపుల్గా వేశాను. ఈ డిజైన్ వచ్చేసి just one fifty two hundred లోపలనే వేశాను నేను. ఈ డిజైన్ కూడా అంతే, వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే ఛార్జ్ చేసిన. ఇవన్నీ డిజైన్స్ చిన్న చిన్నగా నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఇన్ని డిజైన్స్ అయితే వేసుకుంటూ వెళ్ళిపోయాను. చాలా బాగా వచ్చినాయి. ఏ డిజైన్ ట్రై చేసినా కూడా దాన్ని ఎట్లా వేయాలి ఎట్లా వేయాలి అని చెప్పి చూసుకుంటూ చూసుకుంటూ ప్రతి ఒక్క డిజైన్ అయితే వేశాను. ఈ వీడియోస్లలో చూపించే ఏ డిజైన్ అయినా కూడా. ఇది ఇంకొక sari design, green and red colour కాంబినేషన్లో. ఈ డిజైన్ వేసిన తర్వాత కస్టమర్కి నచ్చక మళ్ళీ ఇంకొక డిజైన్ వేయించుకున్నారు ఈ శారీకి కస్టమర్. ఇది ఇంకొక శారీ డిజైన్, సేమ్ కలర్ కాంబినేషన్లో టూ శారీస్ ఉన్నాయి, ఇద్దరు సిస్టర్స్వి శారీస్. చూడండి, లైట్ బ్రింజల్ లైట్ బ్రింజల్ లాగా చూడండి టూ శారీస్. ఇంకా వేరే శారీస్ కూడా ఉన్నాయి, ఆ శారీస్ డిజైన్స్ కూడా చూడండి. ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తా, చాలా డిజైన్స్ ఉన్నాయి. అసలు ఇన్ని డిజైన్స్ చూసి ఇన్ని శారీస్ చూసి నేనే ఇన్ని వేసి నా అనిపిస్తుంది నాకే. అన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇగోండి, ఇది ఇంకొక డిజైన్. ఇది ఈ మధ్యలో ఎక్కువగా శారీస్కి అయితే వేస్తున్నాను. ఇదేమో సిల్వర్ మెటీరియల్ యూజ్ చేసుకుంటూ వేశాను. ఈ శారీ మేకింగ్ వీడియో అయితే పెట్టలేదు. చూడండి డిజైన్ అయితే ఇది కూడా బాగుంది, ఆల్ ఓవర్ వస్తూ ఉంటుంది మనకి. ఈ డిజైన్ ఎవరికైనా మేకింగ్ వీడియో కావాలంటే చెప్పండి, నెక్స్ట్ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఈ డిజైన్స్లలో ఏదైనా మేకింగ్ వీడియో కావాలంటే కూడా చెప్పండి. నా ఛానల్లో ఆల్రెడీ ఉంటే నేను లింక్ పెడతాను, లేదనుకోండి కొత్తగా మళ్ళీ ఇంకొక శారీకి వేసి డిజైన్ వేసి మరీ పెడతాను. ఇక్కడ టూ శారీస్కి ఒకటే రోజు డిజైన్ అయితే వేశాను. Green colour and dark green colour, light green colour శారీస్కి.
ఇక్కడనేమో పింక్ కలర్ శారీ ఇందాక చూపించాను కదా, ఆ శారీ మొత్తం పట్టుకొని చూపిస్తే చాలా బాగుంది, అందుకని చెప్పేసి మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తా ఉన్నా. ఇది ఇంకొక శారీ. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. నా ఛానల్లో నేను చేసిన వీ శారీస్ డిజైన్సే ఉన్నాయి, కానీ ఇన్ని గనం నేను చేసిందా అనిపిస్తుంది నాకే నా వీడియోస్ చూసుకుంటూ ఉంటే. ఈ డిజైన్ చూడండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది నేను నా ఓన్గా క్రియేషన్ చేసి వేసిన డిజైన్ అనమాట. కొన్ని డిజైన్స్ ఏమో యూట్యూబ్లో చూసి వేసాను, కొన్ని డిజైన్స్ ఏమో నా ఓన్గా నేనైతే ట్రై చేసి వేసాను. ఇది క్రోచెట్ వర్క్ డిజైన్ చూడండి ఎంత బాగా వచ్చిందో, ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది ఫస్ట్ ఒక శారీకి ట్రై చేశాను, సెకండ్ శారీకి ట్రై చేశాను. అలా ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ టూ హండ్రెడ్ శారీస్కి సేమ్ డిజైన్ అయితే వేశాను. మళ్ళీ ఓన్లీ పెళ్లి కూతుర్ల శారీస్కే ఈ డిజైన్ అయితే ఎక్కువ అయితే వేశాను. చాలా బాగుంటుంది డిజైన్. ఈ డిజైన్ ఎలా వేయాలి అనేది కూడా మేకింగ్ వీడియో కూడా ఉంది నా ఛానల్లో, ఎవరికైనా కావాలంటే చూడండి. ఇది ఇంకొక శారీ, ఫస్ట్ చూపించాను కదా పెళ్లి కూతురు శారీ డిజైన్ అని, ఆ శారీని చూసి మళ్ళీ ఈ శారీకి వేయించారనమాట వేరే కస్టమర్. చూడండి ఎంత గ్రాండ్గా అనిపించిందో ఈ డిజైన్. తర్వాత ఇవి నిన్న మొన్న వేసిన శారీస్ డిజైన్స్, కొన్ని సింపుల్ శారీస్ డిజైన్స్ ఉన్నాయి, కొంచెం గ్రాండ్ డిజైన్స్. ఇవన్నీ వీడియోస్ అన్నీ డిజైన్స్ ఎందుకు చూపిస్తూ ఉంటానంటే నాలాగా చూసి కొంతమంది ఎవరైనా ఖాళీగా ఉన్న టైంలో శారీస్ వాళ్ళ శారీస్ వాళ్ళు వేసుకున్నా లేదా కస్టమర్ శారీస్కి వేసినా కూడా డబ్బులు కొన్ని ఎర్న్ చేసినట్టే అవుతుంది కదా, అందుకని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా. డిజైన్స్ అయితే అన్నీ చాలా బాగా వచ్చినాయి. కొంచెం ఉపయోగంగా ట్రై చేస్తే మనం ఖాళీ టైంలో ఒకవేళ ఎవరైనా ఖాళీ ఉన్నప్పుడు ఇట్లా మీ శారీస్కి మీరు వేసుకున్నా కూడా చాలా డబ్బులు సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. చూడండి ఈ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది, లైట్ పింక్ కలర్ కాంబినేషన్. ఈ రోజే పెట్టినాను ఇది ఫుల్ వీడియో అయితే. ఇక్కడ చూసారు కదా రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ డిజైన్ అనేది ఫస్ట్ చూపించాను కదా. ఒక్కసారి డిజైన్ వేసి ఫోటో పెట్టుకున్నామంటే మనం కస్టమర్ వచ్చినప్పుడు చూపిస్తే మనం మళ్ళీ మళ్ళీ వాళ్ళు అదే సెలెక్షన్ చేసుకుంటారు. మనం డిజైన్ కూడా ఎక్కువగా వేసి ఉంటాం కదా, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ డిజైన్ చూడండి, అసలు ఫస్ట్లో కొంచెం తక్కువ ప్రైస్కి వేసాను, ఇప్పుడైతే కొంచెం ప్రైస్ అయితే పెంచిన. ఇంకా నెక్స్ట్ శారీస్ అయితే ఇట్లా ఉన్నాయి. ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నానో ఆల్రెడీ చెప్పాను కదా, నాలాగా టజల్స్ వేయడం రాని వాళ్ళు కూడా ఒకవేళ నాలా నేర్చుకొని వేస్తారు అని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తా. ఇన్ని డిజైన్స్ చూపించాను కదా, మీలో ఎంతమందికి ఈ డిజైన్స్ నచ్చినాయా లేదా అనేది కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఈ డిజైన్ కనుక మీ అందరికీ నచ్చింది, లైక్స్ ఎక్కువ వచ్చి వ్యూస్ ఎక్కువ వచ్చి ఉంటే ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి కదా, అవి కూడా షేర్ చేస్తాను. బై ఫ్రెండ్స్, ఇంతసేపు నా వీడియో చూసినందుకు thank you, thank you so much. Bye.